సావిత్రి, నేను హెల్త్ ఎడ్యుకేటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బైరెడ్డిపల్లి. ఈ వేసవి ఎండలు వచ్చి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వడదెబ్బ, ఈ వేడి గాలికి వడదెబ్బ కొట్టే అవకాశం ఉంది కాబట్టి దీనికి ఏమేమి మనం వడదెబ్బ రాకుండా ఉండడానికి మనం ఏమేమి చేయాలంటే, ఈ ఎండలో ఎక్కువగా మధ్యాహ్నం పూట ఎండలు ఎక్కువ ఉంటాయి, అప్పుడు తిరగకూడదు. ఏమైనా వర్క్ ఉంటే మనము ప మా పొద్దున పన్నెండు లోపల, సాయంకాలం నాలుగు పైన వర్క్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ ఈ గాలిలో ఎండకు అవి తిరగకూడదు. రోడ్డుపై నుండి చల్లని పా పానీయాలు, బయట దొరికే కూల్ డ్రింక్స్ అవి ఇవి ఏవి తాగకూడదు. ఈ మత్తు మాంసము, మత్తు పదార్థాలు కూడా ఏమీ తినకూడదు. తర్వాత మాంస ఈ శరీరం పైన మనము మందము దుస్తులు అవి వేసుకోకూడదు. నలుపు దుస్తులు, మందంగా ఉండే దుస్తులు అవి వేసుకోకూడదు. ఎక్కువ ఎండవేళల్లో ఎక్కువ శ్రమ పడే విధంగా ఎక్కువ ఎండ ఎండలో మనం వర్క్ చేయకూడదు. ఈ జా ఇవి అన్ని జాగ్రత్తలు మనము తీసుకోవాలనేసి కోరుచున్నాను. ఇప్పుడు మనము గ్రామాల్లో కానీ, మనం కూలి పనులు చేసుకునే వాళ్ళు కానీ, వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ, మన రోజువారీ పనుల నిమిత్తం మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎండలో తిరగాల్సి వస్తుంది కాబట్టి అప్పుడు మనము ఈ జాగ్రత్తలన్నీ మనం పాటించాలనేసి నేను కోరుచున్నాను. ఇవి మనము రోజు నీళ్లు ఎక్కువ తాగడము, మజ్జి మన ఇంట్లో దొరికేవి ఓఆర్ఎస్ కానీ, మజ్జిగ కానీ, నిమ్మరసం కానీ, ఫ్రూట్ జ్యూసెస్ ఇవి మనం ఇంట్లో తయారు చేసుకొని తాగాలి. కాటన్ దుస్తులు, వదులుగా ఉండే కాటన్ దుస్తులు వేసుకోవాలి. ఎండలో పనిచేసేటప్పుడు గొడుగు వాడాలి, లేదా టోపీ కానీ తలకు టవల్ కానీ చుట్టుకొని మనము వర్క్ చేసుకోవాలి. వీలైనంత వరకు మధ్యాహ్నము మండుటెండలో తిరగకుండా మనం వర్క్ చేసుకోకుండా ఉండడానికి మనం ప్రయత్నించాలి. ఒక్కొక్కసారి ఇది చాలా ప్రాణాపాయం కూడా, వడదెబ్బ ఈ వేడి గాలుల వల్ల ప్రాణానికి అపాయము కూడా ఒక్కొక్కసారి సంభవించవచ్చును. కాబట్టి మనము ఈ జాగ్రత్తలన్నీ మనం పాటించాలనేసి, ఒకవేళ మనకు వడదెబ్బ తగిలింది అనిపిస్తే, అంటే నీరసము, ఇందాక మనం చెప్పినట్లు నీరసము, జ్వరం రావడము, వాంతులు విరేచనాలు అవ్వడము, కళ్ళు తిరిగి పడిపోవడము, చాలా సుస్తుగా ఉండడము, ఇలాంటివి జరిగినప్పుడు మనం ఏం చేయాలంటే ఎవరికైతే వడదెబ్బ అని అనిపించిందో వాళ్ళని నీడలో పడుకోబెట్టి లూజ్గా బట్టలంతా లూజ్ చేసి చల్లని తడిగుడ్డతో తుడవాలి. మనం వెంటనే తుడిచినప్పుడు మనకు శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది, జ్వరము అట్లా ఉన్నప్పుడు తగ్గుతుంది. ఆ మనిషిని ఫ్యాన్ గాలికి చల్లగా గాలి వచ్చే చోట పడుకోబెట్టాలి. తర్వాత ఉప్పు ఉప్పు కలిపిన మజ్జిగ లేదా ఏదైనా కొబ్బరి నీళ్ళు ఇవి తాగించాలి, ఓఆర్ఎస్ తాగించాలి. ఇవి తాగే ఇవి ఎంత తాగించే దానివల్ల మనకు ప్రాణాపాయం నుంచి మనం బయట పడవచ్చును. ఈ వడదెబ్బ తగిలినప్పుడు రోగికి మతి లేకుండా ఉంటే, అపస్మారక స్థితిలో ఉంటే మనం ఏమీ తాపకూడదు. వెంటనే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి మనము పంపించాలనేసి ఈ జాగ్రత్తలు తీసుకోవాలనేసి నేను కోరుచున్నాను. ఈ వడదెబ్బ అనే వచ్చినప్పుడు మనము ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర, చిన్న చిన్న డాక్టర్ల దగ్గర చూయించుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇబ్బంది కూడా, ప్రాణాపాయం కూడా కలుగుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి, ప్రా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళాలనేసి మే నేను కోరుచున్నాను. వీలైనంత త్వరగా దగ్గరలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళాలి.